రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిహెచ్ రమాదేవి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు. సిహెచ్ రమాదేవి గారికి టార్చ్ను ముఖ్యమంత్రి వర్యులకు అందజేస్తారు.
పద పద, ఇది మన సమయం పద, కథ కథ, ఇది మన ఆట కదా.
టార్చ్ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిహెచ్ రమాదేవికి అందజేస్తారు, త్వరగా అందజేస్తారు. ఆ తర్వాత రమాదేవి గారు ఎంతో ఉత్సాహంతో టార్చ్ని తీసుకువెడుతున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందించవలసిందిగా కోరుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత తను రమాదేవి పూర్ణచంద్రారెడ్డికి టార్చ్ను అందజేశారు. టార్చ్తో పాటు పరుగులు తీస్తూ ఉన్నారు. పూర్ణచంద్రారెడ్డి గారి తర్వాత చక్రవర్తి గారికి అందజేస్తారు. పూర్ణచంద్రారెడ్డి గారు టార్చ్ని చక్రవర్తికి అందజేస్తారు. తర్వాత చక్రవర్తి శివనాగరాజు గారికి అందజేస్తారు. తర్వాత టార్చ్ని శివనాగరాజు గారికి అందజేస్తారు. శివనాగరాజు గారు రాంబాబు గారికి అందజేస్తారు. శివనాగరాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది. శివనాగరాజు యు రాంబాబుకి అందజేయడం జరుగుతుంది.
ఇది అందరి ఆట, ఇది ఆంధ్రుల ఆట, ఇది అందరి ఆట, ఇది ఆంధ్రుల ఆట, ఇది అందరి ఆట, ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట, ఆడుదాం ఆంధ్ర.
శివనాగరాజు యు రాంబాబుకి టార్చ్ని అందజేస్తున్నారు. యు రాంబాబు ఆ టార్చ్ను తీసుకుని వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. యు రాంబాబు గారి టార్చ్ని తీసుకుని ఉత్సాహంతో వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
ఇది మన ఆట కదా.
యు రాంబాబు గారి టార్చ్ని తీసుకుని కిడాంబి శ్రీకాంత్ గారికి అందజేశారు.
ఆట కదా.
State ambassador, badminton ambassador, badminton player, అంతర్జాతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారులు కిడాంబి శ్రీకాంత్ గారు టార్చ్ని తీసుకుని మన ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన ముఖ్యమంత్రి గారు టార్చ్తో క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట క్రీడా జ్యోతిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెలిగించి ప్రారంభోత్సవం చేశారు.
అందరి ఆట ఆడుదాం ఆంధ్ర.